స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, సుభాని నగరు, చిలకలూరిపేట. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం దేవాలయ ప్రతిష్టా మహోత్సవం జరిగినది ఏప్రిల్ నెలలో. అట్లానే ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ దేవాలయము భక్తులందరి యొక్క కోరికలు తీర్చుతూ కొంగు బంగారమై స్వామివారి యొక్క అనుగ్రహంతో దేవాలయ అభివృద్ధితో పాటుగా వచ్చిన భక్తులందరూ కూడా సిరి సంపదలు కురుస్తూ అన్ని విధాలుగా శోభాయమానంగా మంచి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల పట్ల కానీ ఇక్కడికి వచ్చిన భక్తుల పట్ల కానీ అందరికీ కూడా శోభాయమానంగా అన్ని విధాలా బాగా అభివృద్ధి పరంగా నెరవేర్చే కోరికలు తీర్చే దేవుడుగా శ్రీ అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. అట్లానే దేవాలయంలో కూడా హరిహరులు సంబంధించినటువంటి మారేడు చెట్టు శివుడికి ప్రీతికరమైనది. అట్లానే ఉసిరి చెట్టు విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. హరిహరులు దేవస్థానం కనుక ఆ యొక్క రెండు చెట్లు కూడా ఇక్కడ ఉండటం వల్ల విశిష్టంగా ఉంటుంది. పక్కనే నాగేంద్ర స్వామి పుట్ట. కార్తీక మాసంలో స్వాములందరికీ పొద్దుపూట అల్పాహారము అంటే ఆ భిక్ష స్వాములకి ఎంతమంది వస్తే అంతమంది స్వాములకి, అట్లానే దేవాలయానికి వచ్చిన భక్తులు కూడా భిక్ష కార్యక్రమం అవన్నీ దేదీప్యమానంగా దేవాలయ దేవాలయ అభివృద్ధి కమిటీ ద్వారా అంటే శ్రీ అయ్యప్ప స్వామి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాలన్నీ భక్తుల యొక్క సహాయ సహకారాలతో నిర్వహించబడుతుంది. కనుక భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. నారాయణాయ నమః, మాధవాయ నమః.
గుణాయ నమః, నిర్గుణాయ నమః, నిత్యాయ నమః, నిత్యతృప్తాయ నమః, నిరాశ్రయాయ నమః, లోకాశ్రయాయ నమః, గణాధీశాయ నమః, చతుషష్టికలామయాయ నమః, ఋగ్యజుస్సామరూపిణ్యే నమః, మల్లికాసురభంజనాయ నమః, త్రిమూర్తయే నమః, దైత్యమదనాయ నమః, ప్రకృత్యే నమః, పురుషోత్తమాయ నమః, కాలజ్ఞానినే నమః, మహాజ్ఞానినే నమః, కామదాయ నమః, కమలేక్షణాయ నమః, కల్పవృక్షాయ నమః, మహావృక్షాయ నమః, విద్యావృక్షాయ నమః, విభూతాయ నమః, సంసారదార పౌజలే నమః, కుశలోక భయంకరాయ నమః, రోగహర్త్రే నమః, ప్రాణదాత్రే నమః, పరకర్మ విభంజనాయ నమః, సర్వశాస్త్రత్వజ్ఞాయ నమః.
స్వాహ మాధవ.